విద్యారంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
2024-25 విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి 10th class వరకు హై స్కూల్ ప్రారంభం.
Telugu Desam party Ongole parliament committee ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఒంగోలులోని టీడీపీ కార్యాలయంలో ఈరోజు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలుగు ప్రజలకు ఆయన చేసిన సేవలను పలువురు కొనియాడారు.
ఎన్టీఆర్ చెప్పినట్టు మహిళలకి రిజర్వేషన్.
అయిపోయిన వాళ్ళు బయటకు వస్తే మిగతా వాళ్ళు వస్తారు. అయిపోయిన వాళ్ళు బయటకు వచ్చేయండి. రండి అన్న, రండి. అమ్మ బయట రండి అందరూ.
ప్రపంచ దేశాల్లో సైతం పార్టీ పెట్టిన 9 నెలలకు అధికారాన్ని చేపట్టినటువంటి తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆ రోజు పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీలు కానీ అవన్నీ ప్రజలకు చేస్తున్న అరాచకాలను అవినీతిని అందమొందించడానికి పేదల కూడు గూడు గుడ్డ నిర్మించడమే ధ్యేయంగా పేదల పాలిటి పెన్నిటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించారు. అదేవిధంగా పేదలకు ఏం కావాలి, కిలో 2 రూపాయల బియ్యం కానీ, మధ్యాహ్న భోజన పథకాలు కానీ, ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు బీసీలకు 24% రిజర్వేషన్లు కానీ కల్పించడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్న వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఇంకా చెప్పుకుంటూ పోతే తారక రామారావు గురించి చాలా విషయాలు చెప్పాల్సింది, మన పెద్దలు కూడా చాలా మాట్లాడాల్సింది. కాబట్టి ఈ విధంగా మరొకసారి ఆయన స్ఫూర్తిని తెలియపరచుకుంటూ జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
నమస్కారం. 101వ జన్మదిన వేడుకలు ఎన్టీ రామారావు గారి గారు జరుపుకోవడం జిల్లా పార్టీ కార్యాలయంలో ఈ కమిటీ ద్వారా చాలా అభినందనీయం. అందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. మరి 9 మాసాల్లోని ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘనత ప్రపంచ చరిత్రలో ఎక్కడ కూడా లేడు. ఆయన ఎవరై అంటే మన ప్రీతమ నేత శ్రీ ఎన్టీ రామారావు గారు. మరి ఆ రోజు ఇచ్చినటువంటి డెవలప్ ఒకసారి చూస్తే మహిళా సోదరిమణులకు మరి పురుషులతో పాటు సమాన హక్కు కల్పించింది కూడా మరి అన్న ఎన్టీ రామారావు గారు. మహిళల కోసం వాళ్ళ పద్మావతి యూనివర్సిటీ తిరుపతిలో ఏర్పాటు చేసింది, బర్డ్స్ హాస్పిటల్ లాంటి ఏర్పాటు చేసిన ఘనత కూడా మరి ఎన్టీ రామారావు గారి. మరి అలాగే విజయవాడలో, హైదరాబాద్లో మరి సాగర్ మొదలుకొని హైదరాబాద్ వరకు కృష్ణా జలాలు తరలించినటువంటి ఏకైక నాయకుడు శ్రీ మరి ఎన్టీ రామారావు గారిని కూడా మేము మనం చేస్తున్నాం. అలాగే బుద్ధుడి విగ్రహాన్ని ఆ రోజు మరి అక్కడ హుసేన్ సాగర్ లో నిర్మించడంలో కూడా ఫేమస్ చేశారు. నిమ్స్ హాస్పిటల్, మరి అలాగే 50 రూపాయలకి హాస్పిటల్, మరి ఇట్లాంటి మంచి కార్యక్రమాలన్నీ చేపట్టేటువంటి శ్రీ ఎన్టీ రామారావు గారి 101వ జన్మదిన వేడుకల్లో నాలాంటి వారు కూడా పాల్గొని, నేను కూడా ఆయనతో పాటు 83లో పార్టీలో చేరిన వ్యక్తి, ఈ రోజు కూడా ఆయన స్మరిస్తూ అందరూ ఉన్నామంటే ఆయన మాటలు, ఆయన చేసిన కార్యక్రమాలు మాకు నిదర్శనం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూంలో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట.
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన 80 కంప్యూటర్లతో కూడిన AC computer lab,
PoliticalNews పెంపొందించుటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం,
సువిశాలమైన క్రీడా ప్రాంగణం,
ఇంటిని మైమర్పించే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ సౌకర్యంతో హాస్టల్ వసతి,
ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి.
హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers 8333905102.